జీవితంలో దయ, ప్రేమ మరియు కరుణ ఎంతో ముఖ్యమైనవే. దేవుడు మనకు చూపిన అప ప్రియమైన సహోదరులారా, మన జీవితంలో దయ, ప్రేమ మరియు కరుణ ఎంతో ముఖ్యమైనవే. దేవుడు మనకు చూపిన అపారమైన ప్రేమను మనం ఇతరులతో పంచుకోవాలి. కానీ నిజమైన ప్రేమకు వివేచన, డిసర్న్మెంట్ కూడా అవసరం. Billy Graham గారు ఇచ్చిన ఈ శక్తివంతమైన సందేశంలో ప్రతివారితో దయగా ఉండటం ఆపండి అనే గొప్ప బోధన ఉంది. మన దయను, మన కరుణను అర్హత లేని వారిచే దుర్వినియోగం చేయించుకోవద్దు. మనం ప్రేమతో వ్యవహరించాలి, కానీ వివేచనతో కూడిన ప్రేమతో ఉండాలి. ఈ గొప్ప సందేశాన్ని మీరు పూర్తిగా వినండి, ఆలోచించండి మరియు మీ జీవితంలో దైవప్రేరిత నిర్ణయాలను తీసుకోండి. దయ అనేది దేవుని స్వభావాన్ని ప్రతిబింబించే ఒక గుణం. ఇది ఆత్మ యొక్క ఫలములో ఒకటి. దేవునితో నడిచే వారికి ఒక గుర్తు. బైబిల్ మనకు మన పొరుగువారిని ప్రేమించమని, కరుణ చూపమని, బలహీనులను చూసుకోవాలని మరియు చీకటి లోకంలో వెలుగుగా ఉండమని చెప్పింది. అయితే దయ దైవ సంబంధమైనది అయినప్పటికీ వివేకం కూడా అవసరం. మన వైపు చేతులు చాచి వచ్చే వారందరి హృదయాలు పరిశుద్ధమైనవేగాని మన దయ కోరుకునే వారందరి ఉద్దేశాలు మంచివేగాని ఉండవు. మనం జాగ్రత్తగా లేకపోతే మన దయను ఇతరులు దుర్వినియోగం చేయవచ్చు. మన కరుణను ఇతరులు స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటారు మరియు మన ప్రేమను అంగీకరించలేని వారు మనల్ని వదిలి వెళ్ళిపోతారు. యేసు ప్రేమ, కృప యొక్క సజీవ రూపం. ఆయన రోగులను స్వస్థపరిచారు, వెలివేయబడిన వారిని, తృణీకరించిన వారిని స్వీకరించారు, పాపులను క్షమించారు. కాని ఆయన అమాయకంగా ఉండలేదు. ఆయన పరిసయ్యుల తొందరపాటును గమనించారు. వారి ఉద్దేశాలను తెలుసుకున్నారు. స్వార్థ ప్రయోజనాల కోసం ఆయనను అనుసరించిన వారిని ఆయన నమ్మలేదు. ఆయన మానవ హృదయాలను తెలుసుకున్నారు. ఆయన దయ ఎప్పుడూ వివేకంతో కూడినదే. ఆయన కరుణ ఎప్పుడూ జ్ఞానంతో కూడినదే.
మనలో చాలా మందికి అందరిపై దయ చూపాలని, ఏమీ అనుకోకుండా ఇవ్వాలని, ఎప్పుడూ అవును అనాలని నేర్పించారు. కానీ అది బైబిలు చెప్పే నిజమైన దయ కాదు. అది ప్రజల నచ్చినట్లు జీవించడం అని అర్థం. ప్రజలను సంతోషపెడుతూ ఉంటే అది మన ఆత్మను శూన్యంగా చేసేస్తుంది, మన ఆనందాన్ని తగ్గిస్తుంది మరియు మన మీద దేవుడు ఉంచిన భారాన్ని మోయడం కష్టతరం చేస్తుంది. దయ చూపించడం మరియు ఇతరులు మనల్ని వాడుకోవడం లేదా ఇతరుల చేత ఉపయోగించబడటం రెండింటికి తేడా ఉంది. ప్రేమించడానికి, మోసపోవడానికి తేడా ఉంది. శత్రువు మీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నప్పుడు ప్రత్యక్షంగా దాడి చేయడు. మీ దయను దుర్వినియోగం చేసేవారిని పంపుతాడు. వారు మీపై భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఒత్తిడి తెస్తారు. వారు మీ స్నేహితుల్లా నటిస్తారు, కానీ వారి అసలైన ఉద్దేశం మీ సహాయాన్ని మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడమే. అందుకే వివేచన అవసరం. మీరు ప్రేమించడానికి పిలువబడ్డారు, కానీ మీరు గుడ్డిగా విశ్వసించడానికి పిలువబడలేదు. మీరు కరుణ చూపించాలి, కానీ దానిని ఉపయోగించుకోవడానికి అనుమతించరాదు. మీరు సహాయం చేయాలి, కానీ బాధ్యత లేని వ్యవహారాన్ని ప్రోత్సహించకూడదు. యేసు తన శిష్యులకు చెప్పిన మాట, సర్పముల వలె జ్ఞానము గలవారై పావురముల వలె నిష్కలంకులై ఉండుడి. మత్తయి పదివ అధ్యాయం పదహారవ వచనం. మీరు ఎప్పుడూ ఇతరుల అవసరాలను తీర్చడమే కాక మీ హృదయాన్ని గమనించండి. మీ వైపు ప్రయోజనాల కోసం మాత్రమే వచ్చేవారున్నారా? మీరు ఎప్పుడూ ఇస్తూనే ఉంటున్నారా, కానీ మీకేం లభించడం లేదు? ఇది దేవుడు మీకు కోరుకునే జీవనం కాదు. నిజమైన దయా జ్ఞానంతో కూడినదై ఉండాలి. నిజమైన ప్రేమ హద్దులను కలిగి ఉండాలి. నిజమైన వివేచన మాటలకు కాదు, హృదయ ఉద్దేశాలకు స్పందించాలి. దేవుడు మీ జీవితానికి ఒక పిలుపునిచ్చాడు. మీరు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండటానికి ప్రయత్నిస్తే దేవుని యోచనను నెరవేర్చలేరు. యేసు ప్రతి ఒక్కరికి సహాయం చేయలేదు. ప్రతి ఒక్కరి ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేదు. ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇవ్వలేదు. ఆయనకు విశ్వాసంతో ఎదురుగా వచ్చేవారికి మాత్రమే ఇచ్చాడు. ఆయన తన జీవన విధానాన్ని ప్రజల అంచనాలకు అనుగుణంగా మార్చుకోలేదు. ఆయన తన పని నెరవేర్చేందుకు ప్రత్యేకంగా వ్యవహరించారు.
ఒక ధనవంతుడు యేసు వద్దకు వచ్చి నిత్య జీవాన్ని పొందడం ఎలా అని అడిగినప్పుడు యేసు అతనికి తన ఆస్తిని వదులుకోవాలని చెప్పాడు. కానీ అతను వెనుతిరిగి వెళ్ళిపోయాడు. యేసు అతనిని వెనుక అనుసరించలేదు. అతనిని బలవంతం చేయలేదు. అతనిని తన ప్రమాణాలకు తగ్గించే ప్రయత్నం చేయలేదు. మనం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి అవసరాలను తీర్చాల్సిన బాధ్యత మనపై లేదు. యేసు కేవలం దయతోనే జీవించలేదు. ఆయన ఎప్పుడూ వివేకం కలిగి మనుష్యుల హృదయాలోచనలను తెలుసుకునేవారు. మన చుట్టూ ఉన్నవారందరూ నిజాయితీగా ఉండరు. యేసును మోసం చేసిన యూదా, షింషోను మోసం చేసిన దలీలా మనకు బైబిల్లో ఉదాహరణలు. అందరూ మన మంచికే ఉంటారని అనుకోవడం అమాయకత్వం. అందుకే యేసు మనకు జ్ఞానంతో కూడిన హృదయాన్ని కలిగి ఉండమని చెప్పాడు. మనం ప్రజల అభిప్రాయాలను నమ్ముకొని జీవించకూడదు. ప్రజల అభిప్రాయాలు మారతాయి, కానీ దేవుడు ఎప్పుడూ మారడు. ఆయన చెప్పిన దానిని మనం నమ్మి నిలబడాలి. ప్రజలకు నచ్చేలా జీవించాలనే తపన మనం దేవుని సిద్ధాంతాల నుంచి మెల్లగా దూరం కావడానికి దారితీస్తుంది. నిజమైన సేవకులు ప్రజలకు నచ్చేందుకు మారిపోరు. వారు దేవుని మాటను స్పష్టంగా ప్రకటిస్తారు. చివరి రోజులలో ప్రజలు నిజమైన ఉపదేశాన్ని వినకూడదనుకుంటారు. తమకు నచ్చిన మాటలనే వింటారు. కానీ దేవుడు మనలను మౌనం పాటించమని పిలవలేదు. ఆయన మనలను నిలబడమని పిలిచాడు. అపోస్తలులు సత్యం ప్రకటించినందుకు హింస ఎదుర్కొన్నారు. కానీ వారు రాజీ పడలేదు. వారు దేవుని వాక్యాన్ని బలంగా ప్రకటించారు. దయతో కూడిన జీవితం అనేది వివేచనతో కూడినదిగా ఉండాలి. అందరికీ అనుగుణంగా మార్చుకునే దయ బైబిలుకు వ్యతిరేకం. దేవుడు మనకు వివేచన ఇచ్చాడు. మనం దయ చూపాలి, కానీ అదే సమయంలో జ్ఞానంతో వ్యవహరించాలి. మన దయ దేవుని మార్గదర్శకత్వంలో ఉండాలి. ఈ సందేశం మీ హృదయాన్ని మెల్లగా తాకి మీ ఆలోచనలను మార్చిందా? అయితే ఈ బోధనను మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో పంచుకోండి. మనం బైబిల్లో చెప్పినట్టు జ్ఞానంతో కూడిన ప్రేమను అనుసరించాలి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు ఈ వీడియోను ఇతరులకి షేర్ చేయండి. తద్వారా మరింతమంది ఈ ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోగలరు. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించుగాక.